ఈ స్కీమ్స్కి ఇచ్చేసి
అలొకేషన్ అదే, అతను ఎట్లా వాళ్ళకి మెయింటైన్ చేస్తున్నాం కానీ it's not possible.
Not expect more.
ఏయ్.
బయట బయట టిఫిన్ చేసి సెట్ చేస్తాను.
అందరూ టిఫిన్ చేయమని చెప్పు.
అందరూ టిఫిన్ చేస్తారన్న, ప్లీజ్. టిఫిన్, టిఫిన్.
ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా సంక్రాంతి పండుగను ఈ నెలలో జరుపుకోవడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా గత 5 సంవత్సరాలతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఎన్నో ఆశలు ఉన్నాయి. ఆశలన్నింటికీ అధిగమిస్తూ వాళ్ళ కష్టాల్లో నేను ఉన్నానంటూ సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందిస్తూ గత 8 నెలల నుంచి శాయశక్తులు కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సంక్రాంతికి ఏవైతే కార్యక్రమాలు పేద ప్రజల కోసం మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళా మూర్తులకు ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే పథకం ఏదైతే ఉందో దీపం 2నైతేనేం, అలాగే 64 లక్షల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరికీ తూచా తప్పకుండా 1వ తారీఖునిచ్చే పెన్షన్ను 30 తారీఖున ఇచ్చిన ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో ఎప్పుడూ కన్నీళ్లతో ఉన్న రైతులైతేనేం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఊపిరి పీల్చుకునే విధంగా కూటమి ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో దక్కింది. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుటికి 18 గంటలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం పనిచేస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో ఏ ఏ కంపెనీలు పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయాయో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కోసం క్యూ కడుతున్నాయంటే ఒకసారి గమనించాలా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మహోన్నతమైన ప్రాజెక్ట్ శ్రీ సిటీని తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళా శ్రీ సిటీని ఇక్కడ ఇప్పుడు సోదరి ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరి నాయకత్వంలో వచ్చే 4.5 సంవత్సరంలో ఈ నియోజకవర్గానికి అయితేనేం, అలాగే ఇక్కడున్న పారిశ్రామిక వాడకైతేనేం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ప్రజలకు మంచి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు వస్తే మా భూ సమస్యలు తీరుతాయని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. దానిలో భాగంగానే ఏ ప్రభుత్వం కల్పించలేని విధంగా ఈరోజు 33 రోజులు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం, మనం కలెక్టర్ ఆఫీస్కు ఆర్డీఓ ఆఫీస్కు పోకుండా ప్రజల దగ్గరికే ప్రభుత్వం అనే విధంగా ప్రతి ఒక్క గ్రామానికి కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ఓ వరకు వచ్చి వాళ్ళ సమస్యలు విని అక్కడ ఎవరైతే అర్జీలు ఇస్తారో, అక్కడ ఎవరైతే రికార్డు పరంగా నోట్ చేసుకుంటారో వాళ్ళందరికీ తక్షణమే మేలు జరిగే విధంగా రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. మేము ఒకటే చెప్తున్నాం, కేవలం సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి అనేది చేసి చూపించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాష్ట్రంలో రాబోయే కాలంలో ఏవైతే 20 లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దానిలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ పరంగానైతేనేం ప్రైవేట్ పరంగానైతేనేం ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు టీసీఎస్ అయితే ఈ రాష్ట్రానికి రావడం జరిగింది. ఎన్నో సాఫ్ట్వేర్ దిగ్గజాలు ఈ రాష్ట్రం వైపు పయనిస్తూ ఉన్నాయి. ఈరోజు భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్లో పంపుడ్ ఎనర్జీ కింద ఓర్వకల్ అయితేనేం, వైజాగ్లోనైతేనేం, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉంది ప్రభుత్వం ఎంత ప్రెస్టేజియస్గా. ఈ ప్రజల యొక్క సంతోషమే మా ధ్యేయం. రాబోయే 4.5 సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రజల కోసం చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా చేసి చూపించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో ప్రేమగా ఆహ్వానించిన ఇక్కడున్న నాయకులు, ఎమ్మెల్యే గారు అయితేనేం, అలాగే మాజీ ఎంపీ గారు అయితేనేం, అలాగే ఇక్కడ ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గంలో నా శాఖ కింద ఉన్న ఆర్టీసీకి సంబంధించి రాబోయే కాలంలో బస్సుల విషయంలోనైతేనేం, అలాగే ఆర్టీసీకి సంబంధించిన అన్ని విషయాల్లో తోడ్పాటు అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే క్రీడాలోకం చాలా సంతోషంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువతంతా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మేలు జరుగుతుందని వేచి చూస్తున్నారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన క్రీడా మైదానాలన్నింటినీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో శాప్ ద్వారా నెలకొల్పి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోయేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. గత ఎన్నికల ప్రణాళికలో భాగంగా రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో అవి తూచా తప్పకుండా ఒక్కొక్కటిగా రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నాం. దానిలో భాగంగానే మహిళా మూర్తులందరికీ 3 సిలిండర్లు ఏదైతే వాగ్దానం చేశామో అది 2 నెలల ముందు దీపం 2 కింద ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలకు ఇవ్వడం జరిగింది.
ఇంకొక పథకం ఏదైతే ఉందో, రాష్ట్రంలో ఉన్న మహిళా మూర్తులు అందరూ సంతోషంగా ఉండాలా, వాళ్ళకేమైతే మేము హామీ ఇచ్చామో అవి నెరవేర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగానే మన పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, అలాగే తెలంగాణలో ఈరోజు ఉచిత ప్రయాణం ఇస్తున్నాం ఆర్టీసీ.